బలహీనుల గుడారం నిస్సత్తువైపోతుంది నాన్న. అమ్మా, మనం ఏ విషయంలోనైతే బలహీనంగా ఉన్నామో అదే భక్తిహీనత. నా మాట మీకు అర్థమైతే స్తోత్రం చెప్పండి. మనం ఏ విషయంలో బలహీనంగా ఉన్నామో అదే భక్తిహీనత. దాన్ని విడిచిపెడితే దేవుని కృప ఈ పూట మనకు సమీపంగా ఉంది. నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి. భక్తిహీనత, బలహీనతను విడిచిపెట్టు. దేవుని రాజ్యము బలహీనులకు కాదు, బలవంతులే ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోబోతూ ఉన్నారు. నీవు నీ కుటుంబం బలహీనులుగా ఉండొద్దు, బలవంతులుగా ఉండాలి. క్రీస్తునందు దేవుని యొక్క బలము మీకు అనుగ్రహించబడును గాక. గట్టిగా స్తోత్రం చెప్పండి.